ఈ ఎండాకాలంలో పెరుగన్నం తింటున్నారా? పెరుగన్నంలోకి మంచి కర్రీ అయితే ఒకటి చెప్తాను, చూసేయండి. మనం పెరుగన్నం తినేటప్పుడు తినాలనిపించకపోవడం అలా ఉంటుంది కదా, అయితే తినాలనిపించకపోవడం లేకుండా ఇంకా ఎక్కువ తినాలనిపించేటట్లయితే ఈ పచ్చిమిరపకాయలు అయితే మనం వేపుకొని తింటే అబ్బాబా సూపర్గా ఉంటుందండి. అవి ఎలా వేపుకోవాలో కూడా చెప్తాను. అందులో ఒక ఐటెం అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ లేవగానే నేను వాకిలు అయితే చిమ్ముకొని ముగ్గు అయితే పెట్టుకున్నానండి. పసుపు కుంకుమ పెట్టుకుంటానని మీకు తెలిసిందే కదా. తర్వాత వాకిలు చిమ్మేసిన తర్వాత మొత్తం బయటన వరణి అయితే మొత్తం చిమ్ముతున్నాను. మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఏం చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే మార్నింగ్ బెడ్ మీద లేవగానే దండం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఫోనే చూస్తానండి. ఫోన్ చూడటం అలవాటు అయిపోయింది. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఓపెన్ చేస్తాను. అందులో లైక్స్ ఎన్ని వచ్చాయి, ఫాలోవర్స్ ఎంతమంది ఏంటని ముందైతే చూస్తాను. ఇంకా కంటిన్యూ అయిపోతుంది. చూడకూడదు మార్నింగ్ లేవగానే అనిపిస్తుంది, కానీ ఇంకా మనసంతా అటువైపే ఉంటుంది. అది చూసిన తర్వాత ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చొని అప్పుడు కొంచెం వాటర్ తాగి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసి చందు గారికి అప్పుడే క్యారేజ్ ఉండి అన్నీ కూడా హడావిడిగా ఇంకా ఉంటాయి. ఫస్ట్ అయితే బయట అయితే వరండా మొత్తం చిమ్ముకుంటున్నాను. ఈ చెప్పుల స్టాండ్ బుక్ చేసామండి, ఫ్లిప్కార్ట్లో బుక్ చేసాము. ఫస్ట్ మీషోలో బుక్ చేసాం, క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటుందేమో అనేసి ఫ్లిప్కార్ట్లోని కొంచెం క్వాలిటీదే బుక్ చేస్తారు. ఇది ఇంకా రాలేదు. మనం తెనాలిలో ఉండేటప్పుడు ఫ్లిప్కార్ట్లో ఒకటి బుక్ చేసాము, అది ఇంకా పాడైపోయిందని ఇంకా అక్కడే వదిలేసాము. అంటే వేరే వాళ్ళకి ఇచ్చేసాము, మన ఇంట్లో పనిచేసిన వాళ్ళకి. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత బుక్ చేయలేదు, బుక్ చేయాలి. వరండాలో మొత్తం అన్నీ కూడా పెట్టేసాను. ఇప్పుడు ఇవన్నీ తీసి నీట్గా తుడాలి. అవును, నిన్న స్టిచ్ చేశానండి బ్లౌజ్ కూడా, ఆఫ్ అయితే స్టిచ్ చేసేసాను, వీడియో కూడా తీసాను. దీనికి అటాచ్ అయితే పెట్టలేదు. నెక్స్ట్ వీడియో అయితే బ్లౌజ్ వీడియో అయితే ఉంటుంది. బ్లౌజ్ అయితే సగం వర్క్ అయ్యింది, చాలా బాగా అయితే కుదిరిందండి, చాలా హ్యాపీ. ఇప్పుడైతే బయట ముగ్గు పెట్టడానికి అయితే వచ్చాను. మన ఇంటి దగ్గర ఉన్న కొళాయి అయితే రావట్లేదండి. ఒక 4 డేస్ నుంచి చిరాకు వస్తుంది. ఆ కొళాయి వాటర్ అయితే తాగాలనిపిస్తుంది నాకైతే. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు అలవాటు అయిపోయింది. అమ్మ వాళ్ళ కొళాయి వాటర్ తాగుతారు, అది తాటిపూడి డామ్ వాటరు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొళాయి అయితే రిపేర్ వచ్చిందంట, 4 డేస్ 5 డేస్ అయ్యిందండి. ఈ ఎండాకాలంలో మజ్జిగన్నం తినడం చాలా బెటర్ కదా. మజ్జిగన్నంతో ఇప్పుడైతే నేను మిరపకాయలను తయారు చేస్తున్నాను. ఈ మిరపకాయలు ఎలా అంటే వేపుకుంటానండి, కొంచెం సాల్ట్ వేసుకొని మజ్జిగన్నంలో సూపర్గా ఉంటాయి. ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం.
ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చికి చిన్న ఘాట్ అయితే పెట్టాలి, లేకపోతే మన ముఖం మీదకైతే తుల్లుతాయి. నేను ప్రతి మిరపకాయ కూడా ఘాట్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి వచ్చి కొంచెం లావుగా ఉన్నాయి. లావుగా ఉన్నవి అయితే కొంచెం తినలేము. ఇంకా సన్నంగా ఉంటే ఇంకా బాగుండు. సన్నంగా లేవు, అన్నీ లావుగా ఉన్నాయి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎప్పుడైనా ఏ కర్రీ లేకపోయినా పెరుగన్నంలోకి ఈ ఎండుమిర్చి, ఈ పచ్చిమిర్చి సూపర్గా ఉంటాయండి. ఇలా బబ్బుల్లా రావాలి. ఇలా వేపుకోవాలి. ఇవి పక్కకు తీసేసుకున్నాము. ఈరోజు కొంచెం ఎక్కువ అన్నం తినాలనిపిస్తుంది, ఎందుకంటే కూర ఏంటో మీకు తెలిసిందే కదా, పచ్చిమిర్చి వేపానని. పెరుగైతే వేసుకుంటున్నాను అన్నంలోని. ఎక్కువ పెరిగేసుకుని కొంచెం వాటర్ వేసుకుని అందులో సాల్ట్ వేసుకొని ఈ పచ్చిమిర్చి నంచుకొని తింటే సూపర్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఆ పచ్చిమిర్చిలో సాల్ట్ వేయడం వల్ల ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం కల్లుప్పు అయితే వేసుకున్నాను. కల్లుప్పు వల్ల ఇంకా టేస్ట్ అయితే ఉంటుంది సాల్ట్ కన్నా. వాటర్ కూడా కొంచెం వేసుకున్నాను. ఇందులో గింజ అయితే వేసుకోకండి, వాటర్ వేసుకోండి. అప్పుడే మజ్జిగన్నం తిన్నామనే ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంకా అంటే మజ్జిగలోని గింజ వేసుకున్నారనుకో కొంచెం చిక్కగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో మన కడుపు కూడా చల్లగా ఉంటుంది. మనకి వేడి చేసినా సరే మంచిగా ఈ ఫుడ్ అనేది చాలా మన బాడీకి అయితే చాలా కూలింగ్ని అయితే ఇస్తుంది. ఇంకా తినేటమే. నా ఫేస్ ఏంది తెలుసా, ఇంత మార్నింగ్ ఇంత బ్రైట్గా ఉంది. నేను ఒక టిప్ని అయితే ఫాలో అయ్యాను, అది ఏంటో వీడియోలో అయితే ఉంటుంది, తప్పకుండా అది యూస్ చేయండి. చిన్నపిల్లలు ఏంటి, జెంట్స్ ఏంటి, ఎవరైనా సరే ఆ టిప్ని అయితే ఫాలో అవ్వచ్చు. జెంట్స్ అయితే ఒక ఐటెం అయితే అందులో వేసుకోకూడదు, చెప్తాను అది ఏంటో. ఇప్పుడైతే మనం పెరుగన్నం అయితే తింటున్నాము, అదే మజ్జిగన్నం.
గేసింది. 1, 2, 3.
విద్యా, విద్యా, ఫోన్ అక్కడ పెట్టు.
కారు కారు చూపించాను.
ఫోన్ తీయడము, ఎవరొకరికి డైల్ చేసేయడము.
డ్రైవ్ చేస్తున్నాను.
తిక్క మొహం అసలు. ఫోన్లో అక్కడ పెట్టని చెప్పాను నీకు.
పెడతాను. లాగ్ మర్చిపోయాను.
మెసేజ్లు ఎట్టడాలు.
మెసేజ్ పెట్టింది.
సత్యమాయకి మెసేజ్ పెట్టిస్తావా మొన్న అప్పుడు?
ఏమన్నా? ఎవరు?
సత్యమాయి
సత్య. ఏమని చెప్పి పెట్టాను? ఏమని పెట్టాను?
వేషాలు ఎక్కువ.
ఏది చేస్తాను? సత్యమ్మాయి కదా. సత్యమ్మాయి.
ఫోన్ పెట్టని చెప్పాను నీకు. ఫోన్ తీకు.
ఏంటి మమ్మీ? లేకపోతే ఏదో నాకు మెసేజ్ పెట్టింది, అస్సలు పెట్టింది మమ్మీ.
ఎవరు?
అనేక్య తెల్లగుంటారు కదా ఒక అమ్మాయి, చీర కట్టుకొని పింక్ చీర అంటుంది.
ఏదో ఆన్ చేస్తావు? బ్యాక్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళు.
ఒక్కసారి
వద్దు, గేమ్లో ఆడద్దు.
గేమ్ కాదు మా.
వద్దని చెప్పినప్పుడు
ఇప్పుడు అక్కడ తెరపోలా అని చూడు, అలాంటి తెరపోలా అని రాస్తుంది కదా.
అది కూడా లేదా?
ఫోన్ పెట్టని చెప్పాను నీకు. ఫోన్ తీకు.
ఏంటి మమ్మీ? లేకపోతే ఏదో నాకు మెసేజ్ పెట్టింది, అస్సలు పెట్టింది మమ్మీ.
ఎవరు?
అనేక్య తెల్లగుంటారు కదా ఒక అమ్మాయి, చీర కట్టుకొని పింక్ చీర అంటుంది.
ఏదో ఆన్ చేస్తావు? బ్యాక్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళు.
ఒక్కసారి
వద్దు, గేమ్లో ఆడద్దు.
గేమ్ కాదు మా.
వద్దని చెప్పినప్పుడు
ఇప్పుడు ఇదిగో పెద్ద స్క్వేర్,
సూపర్. ఎన్నిసార్లు చెప్పాలి విద్య? కరెంట్ వచ్చింది.
అయితే నాకు కార్ చేయడమే వచ్చు.
కరెంట్ వచ్చింది, మొత్తం లైట్లన్నీ ఆపేసాయి. మళ్ళీ
సేమ్ రియల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. టీవీ రావట్లేదా? వచ్చింది వచ్చింది. ఏ మమ్మీ ఏది?
ఏ ఫోన్ పెడుతున్నా విద్య.
రావద్దు అన్నాను.
మజ్జిగన్నం అయితే సూపర్గా తినేసానండి, హ్యాపీ. ఇప్పుడైతే మన ఫేస్ కోసం అయితే ఒక ఫేస్ మాస్క్ అండి. ఈ పిండి ద్వారా మన ఫేస్ అయితే చాలా గ్లోగా ఉంటుంది. మన చర్మం మీద ఉన్న మట్టినంతా వేగంగా తొలగిస్తుంది. అది ఏంటో చూడండి. ఒక స్పూన్ అయితే పిండి అయితే తీసుకున్నాను. అది ఏం పిండి అంటే బియ్యము అండ్ మినపప్పు కలిపి ఆడిస్తారండి. ఈ పిండి నలుగు రూపంలో ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ అయితే వేసుకున్న తర్వాత పసుపు కూడా చిటికెడైతే వేసుకున్నాను. అందులో పాల మీద మిగడు ఉంటుంది కదా, ఆ మిగడైతే నేను తీసుకున్నాను. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల థిక్గా ఉంది అది. కొంచెం వాటర్ కానీ లేదా పచ్చి మిల్క్ కానీ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే మనకి నలుగు ఎలా ఉంటుందో ఆ రూపంలో అయితే ఇది వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఒకే యాంగిల్లోనే అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచుకున్నారనుకోండి, చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే నా స్కిన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. నా స్కిన్ అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ అయితే వచ్చేసింది. అంటే స్మూత్గా చాలా బ్రైట్గా అవ్వడం కూడా జరిగింది. పాత వీడియోలకి ఇప్పటికి చాలా డిఫరెంట్ అయితే నేనైతే కనిపిస్తాను. ఆ పాత వీడియోల్లో ఒక క్లిప్ కూడా మీకు పెడతాను చూడండి. ఇప్పుడైతే నేను ఫేస్కి అయితే ఇది అప్లై చేసుకుంటున్నాను. ఈ నలుగు పెట్టగానే అబ్బో నా ఫేస్లో కళ్ళు చూడండి, కొత్త పెళ్లి కూతురులా అయిపోయాను. బాగుంది కదా. ఇలా మనం ఒక నెలకు ఒక్కసారైనా చేసుకుంటే మంచిదండి మన ఫేస్ కోసం. అండ్ మన బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చు. జెంట్స్ అయినా లేడీస్ అయినా చిన్నపిల్లలు పసిపిల్లలకు కూడా రాస్తారండి ఈ నలుగు అనేది. ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. పసిపిల్లల కంటే కొంచెం ఇంకా ఎక్కువ ఐటమ్స్ వేస్తారు, అంటే పెసలు అవన్నీ కూడా వేస్తారు.
మనకైతే ఇది సరిపోతుంది. దీంట్లో కొంచెం మనం గంధము అటువంటి వేసుకుంటే తేనె, మన ఫేస్ మీద ఏమైనా మచ్చలు అవి ఉన్నాయనుకోండి, అలా తేనె అది వేసుకున్నారనుకోండి కొంచెం రిమూవ్ అయితే చేస్తుంది. నా ఫేస్ మీద కొంచెం మచ్చలు అయ్యి ఏమీ లేవు కాబట్టి నేను నార్మల్గా ఈ పిండిని అయితే యూస్ చేస్తున్నాను. ఇలా రాసుకోండి. రాసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఉన్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. సోప్స్ అవి ఏవి పెట్టకండి. అంటే ఒక 2 అవర్స్ 3 అవర్స్ వరకు ఏ సోప్స్ అవి పెట్టకుండా ఉంటే మన ఫేస్ మీద కొంచెం మనకి తెలుస్తుంది, అంటే రిజల్ట్ ఎలా ఉంది ఏంటని తెలుస్తుంది. నైట్ పడుకునే ముందు రాసేసుకున్నారనుకోండి ఇంకా సరిపోతుంది. అప్పుడు మనం ఫేస్కి ఏవి వాడం కాబట్టి ఇంకా మనకి రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఇగోంటి నేనైతే 5 మినిట్స్ అయితే ఉంచుకుంటున్నానండి. ఇంట్లో కొంచెం పనులు అయితే ఉన్నాయి, అందుకనేసి ఇంకా 5 మినిట్స్ అయితే ఉంచుకుంటున్నాను. మొత్తం హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, నెక్కి. నేను నార్మల్గా ఓన్లీ ఫేస్కి ఒక్కదానికే అప్లై చేసుకున్నాను. హ్యాండ్స్కి నార్మల్గా అప్లై చేసుకుంటున్నాను. ఇంకా స్టిక్కర్ తీయలేదు. ఇగంటండి వాష్ అయితే చేసేసుకున్నాను. నార్మల్ వాటర్తో, గోరువెచ్చని వాటర్తో అయినా పర్వాలేదు, కూలింగ్ వాటర్, నార్మల్ వాటర్ అయినా ఏదైనా పర్వాలేదండి. ఫేస్ మీద ఏ కెమికల్ వాడలే అంటే సోప్స్ అవి వాడకుండా ఉంటే చాలు, రిజల్ట్ అయితే తెలుస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.